Welcome to 55 TV news. Darsi Podili రోడ్డులోని పీజీఎన్ కాంప్లెక్స్ నందు సెమీ క్రిస్మస్ సందర్భంగా దర్శి నియోజకవర్గంలోని 5 మండలాల పాస్టర్ దంపతులకు దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచం మొత్తం జరుపుకునే ఏకైక పండుగ క్రిస్మస్ అని తెలిపారు. ప్రపంచానికి శాంతిని పరిచయం చేసిన క్రీస్తే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ పాల్గొన్నారు.
కన్నీయ మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ కన్నీయ మరి.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది, తార వెలసింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు రాజులకు రాజు పుట్టాడని అరకులు మురిసింది.
10 నిమిషాలు అయిపోతాయి అందరికీ. తొందర కార్డు తీసుకొని వెళ్ళిపోవాలి మీరు తొందరగా. తర్వాత.
ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి సభాధ్యక్షులు వహించిన కృపానంద పాస్టర్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, పాస్టర్ బిషప్ గారికి, దేవప్రసాద్ గారికి, వేదిక మీద నిర్వహించిన మిగిలిన పాస్టర్లందరికీ, మా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చేసిన పాస్టర్లందరికీ, మిగిలిన పెద్దలందరికీ అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రపంచ దేశాల్లో ఎన్నో పుట్టినరోజులు చేసుకుంటారు, కానీ ప్రపంచం మొత్తం కలిసి చేసుకునే పుట్టినరోజు ఏకైక పుట్టినరోజు ఆ యేసు ప్రభు పుట్టినరోజు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మొట్టమొదటి నుంచి మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు, అమ్మగారు కలిసిమెలిసి ఎన్నో చర్చిలకు సహాయం చేశారు, ఎంతోమంది పేదవాళ్ళకు సహాయం చేశారు, ఎంతోమంది పాస్టర్లకు సహాయం చేశారు. ఆ పాస్టర్లు సహాయం చేయడం బట్టే ఆ యేసు ప్రభు మా కుటుంబాన్ని గౌరవించి జాగ్రత్తగా చూసుకుంటూ ఈ స్టేజ్లో నిలబెట్టారంటే ఆ యేసు ప్రభు దీవెనలు మా కుటుంబం మీద లేకపోతే మీ ముందు మీతో పాటు కలిసిమెలిసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకునేవాడిని కాదని చెప్పి సభ తెలియజేస్తున్నా. ఎవరికైనా ఆ దేవుడు దీవెనలు కావాలి. ఆ దీవెనలతో పాటు మీ అందరి దీవెనలు, పాస్టర్ల ముందే పాస్టర్లందరి దీవెనలు. నేను ఏ గ్రామానికి పోయినా, ఎక్కడ పోయినా, ఏ క్రిస్టియన్ కాలనీ పోయినా మా శివన్న వచ్చాడు, మా సొంత మనిషి వచ్చాడని చెప్పేసి బాజా భజనలతో చర్చిలో తీసుకెళ్ళేసి సన్మానం చేసి ఎప్పుడు గౌరవిస్తున్న పాస్టర్లందరినీ ఈ చిరు సత్కారం మా నాన్నగారు నేర్పించింది మాకు, మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి వాళ్ళకి ఈ అందరికీ ట్రస్ట్ ద్వారా ఈ చిరు సత్కారం ఈ పాస్టర్లందరికీ బట్టల పంపిణీ చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు నిజంగా సంతోషంగా ఆలోచిస్తున్నాను. అదేవిధంగా పాస్టర్లు గారు కానీ ఆ గ్రామ ప్రజలందరూ కానీ నేను ఈ సుమారుగా ఈ దర్శి నియోజకవర్గం నుంచి 25 సంవత్సరాలు మీతో పాటు కలిసిమెలిసి మీ గ్రామానికి ఎక్కడ వచ్చినా కూడా నా చెయ్యి పెట్టుకొని నడిపి గ్రామం మొత్తం తెలిపి ఈ ఇందాక దేవప్రసాద్ అని చెప్పిన ప్రకారం ఈ ఈవీఎం సునామీలో కూడా మా శివుని గెలిపించాలని చెప్పేసి మెయిన్ భూమిక పోషించి మమ్మల్ని నా గెలుపులో భాగస్వాములైన ప్రతి ఒక్క పాస్టర్లను కూడా మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ ముందు కానీ ఉన్నవాళ్ళు కానీ ముఖ్యంగా మా గొప్పతనం ఏం లేదు. డగ్లస్ అని చెప్తున్నాడు, మేము ఆ ఇంట్లో పనిచేసాము, మా నాన్నకు ముఖ్యమని చెప్పి. ఆయన పని చేయాల, మా సొంత మనిషిలానే మా ఇంట్లో ఉన్నాడు. ఆమె పెట్టేది ఆయన తింటాడు, పడుకుంటాడు ఇంట్లో. అందువల్ల డగ్లస్ మా కుటుంబంకి బాగా ప్రేమ, ముఖ్యంగా మా నాన్నకి బాగా ప్రేమగా ఆప్యాయంగా ఉండేవాళ్ళు, సొంత మనుషులాగా ఉండేవాళ్ళు. సమాజంలో దేవుడు చెప్పిన, పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి మనిషిని గౌరవించాలి, చేతనైనంత వరకు సహాయం చేయాలని చెప్పేసి ఆ దేవుడు నేర్పించేది. అదేవిధంగా ఈ క్రిస్టియన్ మతంలో కూడా చాలా మందిని చూస్తాం, మంచి సంపాదించిన 10% కానీ 15% కానీ ఆ చర్చిలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆ పాస్టర్లు సహాయం చేయటం, ఉండిలో చేయటం చాలా మంచి అలవాటు. ఆ అలవాటు కూడా నేను నేర్చుకున్నాను. ఎక్కడ పోయినా అందరూ సహాయం చేయడం నేర్చుకున్నాను. మా నాన్న నేర్పించిన గుణం.